Hi friends, sundirect ఉపయోగించే వాళ్ళందరికీ ఓ సూపర్ అప్డేట్. 2025కి అన్ని తెలుగు SD మరియు HD ప్యాక్లో మొత్తం ఎంత ఛానల్స్ ఉన్నాయి, ఏ ప్యాక్లో వాల్యూ ఎక్కువ, ఏది మీకు బెస్ట్, ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పక చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. SD ప్యాక్లో తెలుగు ప్యాక్ గురించి తెలుసుకుందాం. First Telugu basic pack, budget users కోసం పర్ఫెక్ట్ తెలుగు బేసిక్ ప్యాక్. ఇందులో మొత్తం 42 ఛానల్స్ ఉంటాయి. General entertainment, movies, news, basic essentials అన్నీ available. Second Telugu silver pack, basic కంటే డబుల్ వాల్యూ. ఇందులో మొత్తం 94 ఛానల్స్ వస్తాయి. కిడ్స్ ఇన్ఫోటైన్మెంట్, అదనపు ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ ఇందులో యాడ్ అయి ఉంటాయి. థర్డ్ తెలుగు తమిళ్ జోడీ ప్యాక్. ఇద్దరింటి లాంగ్వేజ్ మిక్స్ కావాలంటే తెలుగు తమిళ్ జోడీ ప్యాక్ బెస్ట్. టోటల్ 89 ఛానల్స్, రెండు భాషల్లో కూడా. ఎంటర్టైన్మెంట్ అండ్ మూవీస్ లవర్స్కి పర్ఫెక్ట్. ఫోర్త్ తెలుగు కన్నడ జోడీ ప్యాక్, కర్ణాటక బోర్డర్స్ ఏరియా వ్యూయర్స్ కోసం బెస్ట్ కాంబో. తెలుగు కన్నడ జోడీ ప్యాక్ కూడా మొత్తం 89 ఛానల్స్తో available. Fifth Telugu premium pack, big families కోసం తెలుగు ప్రీమియం ప్యాక్ సూపర్. ఇందులో 123 channels, entertainment, movies, music, sports, kids అన్నీ ఫుల్. చివర తెలుగు గోల్డ్ ప్యాక్, మొత్తం ప్రీమియం కంటే కొంచెం తగ్గిన రేట్లో ఎక్కువ ఛానల్స్ కావాలంటే తెలుగు గోల్డ్ ప్యాక్ టోటల్ 111 ఛానల్స్ అందిస్తుంది. HD ప్యాక్లో తెలుగు ప్యాక్ల గురించి తెలుసుకుందాం. First HD Telugu economy pack, low budget HD users కోసం best option HD Telugu economy pack. మొత్తం 75 ఛానల్స్లో HD మరియు SD channels కలిపి వస్తాయి. Second HD Telugu value pack, most popular HD pack HD Telugu value pack. మొత్తం 116 ఛానల్స్, HD entertainments, SD మిక్స్తో perfect family pack. చివర HD Telugu super value pack, మొత్తం 128 ఛానల్స్. హైయెస్ట్ HD experience కావాలంటే HD Telugu super value pack తీసుకోవచ్చు. ప్రస్తుతం సన్ డైరెక్ట్లో టాప్ HD pack ఇదే. ఇదే సన్ డైరెక్ట్లో 2025కి తాజా తెలుగు SD మరియు HD pack channels list. మీకు ఏ ప్యాక్ బాగుందో కామెంట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. Thanks for watching.